మనోడు స్టైల్కి సగం చచ్చిపోయాడు వాడు. మామా నువ్వు తోపురా, నీ గ్రేసే వేరురా మామా. అదే ఆ స్పీడ్ ఉండాలి. సూపర్. ఎమ్మ తిరిగిపోయింది అవతలోడికి. Hello guys, welcome to my channel Redon Vlogs. I'm Kranthi from Amritsar. Already Amritsar videos చూస్తున్నారు కదా, నచ్చినాయి అనుకున్నాను. ఈ రోజు మనం వాగా బార్డర్కి వెళ్ళబోతున్నాం. మామూలుగా ఉండదు అక్కడ, రచ్చ రంబోలా ఉంటుంది. మన ఇండియన్ ఆర్మీ ఒక రేంజ్లో పాకిస్తాన్ వాళ్ళకి పోయిపిస్తారు. ఇక్కడ నుంచి ఏంటంటే ఆటో వాళ్ళు అయితే per head one fifty rupees తీసుకుంటారు. అదే క్యాబ్ వాళ్ళు అయితే పెర్ హెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటారు. కారు వాళ్ళు ఏమంటారంటే కొంచెం జీరో లైన్ దగ్గరికి లోపల తీసుకెళ్ళిపోతాము, ఆటో వాళ్ళు అయితే కొంచెం ముందే స్టాప్ చేస్తారు, ఒక హాఫ్ కిలోమీటర్ ఎంతో నడవాలంటారు. ఓకే, ప్రాబ్లం లేదు, మనం బడ్జెట్లో వెళ్తాం కాబట్టి నూట యాభై రూపాయలు ఆటో వెనకుంది, వెళ్ళిపోతున్నాం. wagah border నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వీడియో. మన రచ్చ కూడా చూడండి, అరిపించేద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత. ఓకేనా? ఇంకా వీడియో చూస్తూ ఉండండి, నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Okay, let's go. ఇక్కడ చూడండి, ఇటు బాగుంది, అటు ఇటు బళ్ళు అన్ని కార్లు వెళ్తున్నాయి కదా. మధ్యలో ఉన్న రోడ్లో సిటీ బస్ వెళ్ళడానికంట. ఈ మధ్యలో ఉన్న రోడ్డు సిటీ బస్ వెళ్ళడానికి సపరేట్గా బాగుంది కదా, ట్రాఫిక్ లేకుండా తొందరగా వెళ్ళిపోద్ది అలా సిటీ బస్ అయితే. టోల్ ప్లాజా ఉంది ఇక్కడ. ఏ వచ్చేసాం, సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే. ఇక్కడ ఎక్కడ కూడా ఆటో దూచేస్తాడు బాబాయ్ పక్కన, మనం లోపల నడుచుకుంటూ వెళ్ళిపోవడం ఎక్కడి నుంచి. ఇండియన్ ఫ్లాగ్ వేపించుకున్నాం, కలర్స్ వేసాడు. పెర్ హెడ్ అంటే ఒక సైడ్ వేస్తే టెన్ రూపీస్ అంట, టెన్ రూపీస్ అంట మనకి వేసాడు. ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. దాసుకోకరా, అరే రే ఏంట్రా దాసుకున్నా మన ఆటో బాబాయ్. ఇక్కడి నుంచి మనం నడుచుకొని వెళ్ళాలి కొంచెం లోపలికి. మామూలుగా ఉండదు లోపల, దడ దడ పుట్టించేస్తాం. పాకిస్తాన్ వాళ్ళు మన దెబ్బకు పారిపోతారు అరుపులకి, అలా అరుస్తాం చూసారా. అది ఇంకా లోపలికి వెళ్తే రచ్చ రంబోలానే. రండి వెళ్దాం. wagah border దగ్గరికి వచ్చేసాం. ఇదిగో ఇండియన్ ఫ్లాగ్. ఏయ్ ఇక్కడ కూడా మామూలుగా ఉండదు లోపల, రచ్చ రంబోలనే. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆటో వాళ్ళు ఇక్కడ డ్రాప్ చేసేస్తారు. అప్ అండ్ డౌన్ ఏంటంటే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు ఆటో వాళ్ళు. ముందు మొత్తం డబ్బులు ఇవ్వద్దు భయ్యా, ముందు ఒకళ్ళు వెళ్తే కనుక ఫిఫ్టీ రూపీస్ ఇవ్వండి, ఇద్దరు వెళ్తే కనుక వంద రూపాయలు ఇవ్వండి, తర్వాత మిగిలిన డబ్బులు తర్వాత ఇవ్వండి అంతే. మినీ వ్యాన్లు అవన్నీ ఇక్కడే ఆపేస్తున్నారు. కారు వాళ్ళు ఏమన్నారంటే జీరో పాయింట్ లైన్ ఉందండి, అదిగో కార్లు కొన్ని వెళ్తున్నాయి, లోపల వరకు తీసుకెళ్తారు అనుకుంటా. వాళ్ళు టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు. amritsar నుంచి Wagah border thirty to thirty five K M ఉంది. పర్లేదు, వర్తేలే భయ్యా. ఆటో నూట యాభై రూపాయలు అప్ అండ్ డౌన్, కారు రెండు వందలు అప్ అండ్ డౌన్, ముప్పై కిలోమీటర్లు పర్వాలా. కాకపోతే ముందే ఫుల్ డబ్బులు ఇవ్వద్దు తర్వాత. అలాగే లోపలికి అన్నీ అలౌ చేయరు, ఇయర్ ఫోన్స్ అటువంటివి ఉంటాయి కదా, అలౌ చేయరు. వాచ్, ఫోను, పర్సు ఇవంతే. బ్యాగ్ అవన్నీ తెచ్చుకుంటే మళ్ళీ బిస్కెటే. ఇక్కడ లాకర్స్ ఉన్నాయి, డబ్బులు ఎక్కువ దుబ్బేస్తారు. మీరు కారులో వస్తే కారులో పెట్టేసుకోండి, లోపలికి అలౌ చేయరంట. ఓకే, ఇంకా లోపలికి వెళ్ళి పాకిస్థాన్ వాళ్ళకి బొమ్మ చూపించేద్దాం. మన అరుపులకి చచ్చిపోతారు వాళ్ళు. వీళ్ళు ఎవర్రా బాబు, ఎవర్రా వీళ్ళంతా, ఎవర్రా వీళ్ళంతా అనుకోవాలి వాళ్ళు, అలా ఉండాలి మన అరుపులు. ఓకే చెల్. టైం ఫోర్ అయింది, ఒక ఫోర్ థర్టీకి ఫైవ్కి స్టార్ట్ అవుద్ది అనుకున్న లోపలికి వెళ్తే ఇంకా మామూలుగా ఉండదు, అరుపులే అరుపులు. నా వెళ్దాం, వీళ్ళందరూ అదే, అందుకే నడుచుకొని వెళ్తున్నారు. ఇదిగో బోల్డ్ మంది వస్తున్నారు. వీకెండ్స్ మాత్రం కష్టం భయ్యా, చాలా ఫుల్ రష్ ఉంటుందంట. వీక్ డేస్ రావడానికే ప్లాన్ చేసుకోండి, అది బెటర్. కార్లు అయితే డైరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చేస్తాయి అనుకుంటా, ఆటోలు అయితే అక్కడ ఆపేశారు కదా, కార్లు ఇక్కడ పెడతారేమో. తినడానికి తాగడానికి ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కొని వెళ్ళిపోండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటాయో ఉండవో మనకు తెలియదులే, కానీ కావాలంటే ముందే కొనుక్కోవచ్చు. ఇక్కడ అద్దిగ్గు ఫ్లాగ్ కనిపిస్తుంది, అద్దిరిపోయే సన్సెట్ కూడా. ఇంకా లోపలికి వెళ్దాం ఇక్కడి నుంచి. వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు, పాప్కార్న్ ముప్పై రూపాయలు తీసుకుంటే లోపలికి వెళ్తే రచ్చరంబలో చేయొచ్చు, తినుకుంటూ తాక్కుంటూ అరిచేయచ్చు. ఫ్లాగ్ కూడా తీసుకోండి, ఏదో ఒకటి ఫ్లాగో క్యాపో ఫేస్కో ఏదో ఒకటి రా ఇండియాకి సంబంధించిన గుర్తు వేసుకొని లోపలికి వెళ్ళండి. జనాలు వెళ్ళిపోతున్నారు, ముందు సీట్లు దొరకమేమో, ఫాస్ట్గా వెళ్ళాలి. ఓ ఫాస్ట్గా వెళ్తున్నారు, స్టార్ట్ అయిపోయిందేమో. ఏ బుడ్డ పాప జై హింద్. ఇక్కడ చెకింగ్ ఉంటుంది, ఇయర్ ఫోన్స్ హెడ్ ఫోన్స్ అటువంటి అలౌ చేయరంట మరి. ఓన్లీ మొబైలు అండ్ వాచ్ అటువంటి ప్రాబ్లం లేదు, అవన్నీ క్యారీ చేయొచ్చు. బ్యాగ్స్ కూడా not allowed లోపలికి, బయట లాకర్లో పెట్టుకొని వచ్చేయాలి. ఫుడ్ ఏ గడ్డి కావాలంటే ఆ గడ్డి ఉంది ఇక్కడ, తినేసి వెళ్ళచ్చు. అద్దిగ్గు wagah border.
బా ఏముంది అసలు, ఈ లోపలికి వెళ్తుంటే ఆ ఫీలే వేరు, గూస్ బంప్స్. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఆ అరుపులతో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎక్కడికక్కడ చాలా బాగా ఏర్పాటు చేశారు కదా, అబ్బా సూపర్ ఉంది.
ఆ లైన్ ఏమో ఆన్లైన్ బుకింగ్ అంటే ఏదో ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకంట, ఇదేమో డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళకి ఇది ఇటువైపు వెళ్ళాలంట. అక్కడ యుద్ధ విమానం ఒకటి ఉంది అటువైపు. నెక్స్ట్ పాకిస్థాన్ బార్డర్ అదంతా అది దాటితే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఎంట్రీ.
అబ్బా కరెక్ట్ టైంకి వచ్చాను, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కొంచెం ఏదో ఒక ప్లేస్కి, మంచి ప్లేస్కి వెళ్ళి ఒక సెట్ అయిపోద్దాం ఒక చోట. కరెక్ట్గా ఫోటోలు వీడియోలు తీసుకొని చాలా బాగుంటుంది. మంచి ప్లేస్లో సెట్ అవుదాం. ఏంట్రా బాబు ఈ రష్, నార్మల్ డేస్ ఎలా ఉందంటే వీకెండ్స్ ఇంకా అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారుగా. అదిగో అటువైపు పాకిస్థాన్ వాళ్ళు, ఓ అమ్మ ఎంతోమంది లేరుగా. ఈ ఇటువైపు ఉన్న వాళ్ళ దాంట్లో సగం కూడా ఉండుంటారు అక్కడ. మన అరుపులకి చచ్చిపోతారులే, మామూలుగా ఉండదు ఇంకా. వామ్మో అమ్మ అమ్మాయిలందరూ ఎక్కడ పరిగెడుతున్నారు, పాకిస్థాన్ వాళ్ళు కొట్టేస్తారండి అటువైపుకి వెళ్ళి. ఓరు నాయను ఎంతమంది పరిగెడుతున్నారు. మొత్తం ఒక్కసారి వ్యూ చూడండి, అటువైపు పాకిస్థాన్, ఇటువైపు ఇండియా. అసలు ఇండియా వాళ్ళు చూడండి, ఒక మనమంతా ఇక్కడికి వస్తే ఒక ట్రాన్స్లో ఉంటాం. ఇండియా ఇండియా అని గొంతు పోయేలా అరుస్తాం. అబ్బా లైఫ్లో ఇక్కడికి వస్తే ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఇంకెక్కడ మనం అసలు అటువంటిది మనకైతే ఎదురవ్వదు. అంతే, ఈ ప్లేస్కున్న మహత్యం అటువంటిది. ప్రతి ఒక్కరూ చూడండి ఇండియా ఇండియా అంటే రెచ్చిపోయి అరుస్తున్నారు, మామూలుగా ఉండదు. జీవితంలో మీరు తప్పకుండా ఒక్కసారి amritsarలో ఈ wagah borderని ఎక్స్పీరియన్స్ చేయండి. ఒక స్వీట్ మెమరీలో మీకు ఉండిపోద్ది అంతే.
అలా మనకు కూడా ఛాన్స్ ఉంటే వెళ్ళి కింద చేసే వాళ్ళగా మామూలుగా కనిపించేసే వాళ్ళు. ఓన్లీ అమ్మాయిల వరకే అంట. అబ్బాయిలకి వచ్చింది ఛాన్స్, అక్కడికి వెళ్ళి ఛాన్స్ చేసే వాళ్ళకి ఓన్లీ అమ్మాయిలకి, ఓన్లీ గర్ల్స్.
మొదలయ్యింది యుద్ధం.
రాంపే వాదే గొంతుకుందో వారం రోజులు పని చేయాలి గొంతు. నానబియ్యాలని చెప్తున్నారు వాళ్ళు. మన అరుపులకే పారిపోవాలి. ఏయ్! రే! ఏయ్, no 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 no. ఏయ్! Come on, come on, come on. ఏయ్! ఏసేయ్! తొక్కి పడను, ఎవడో చూద్దాం, తొక్కి నానదొద్దాం. ఆది బెబ్బే, ఏం లేదు అక్కడ, ఏం లేదు అక్కడ. ఓ యాస్, సరిపోలా సరిపోలా, ఇంకా సరిపోలా, ఇంకా అరుపులు మొత్తం ఎలా చూస్తున్నారు అందరూ. ఆయన ఫీలింగ్, ఆయన ఎక్స్ప్రెషన్ అది అలా ఉంది. వెయిట్ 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 చేయండి, వెయిట్ వెయిట్ ఒక్కసారి. అదే మోత మోగిపోవాలకి తడిసిపోద్ది. ఏం లేదు అక్కడ బెబ్బే, ఏం లేదు, ఏం లేదు అటువైపు బెబ్బే, ఇక్కడ అరుపులే. ఏ ఏయ్ ఏయ్ ఏయ్! ఏంటో తీశారు? ఏయ్ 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 జై! ఏయ్ ఏయ్ ఉత్తపోతున్నాడు అవతలాడు ఎవడో గాని. మనోడు కటౌట్గా సగం చచ్చిపోయి ఉంటాడు వాడు. అదే అదే జై! ఏయ్ మనోడు స్టైల్కి సగం చచ్చిపోయి ఉంటాడు. అది పోదంటే మామా నువ్వు తోపురా, నీ గ్రేసే వేరురా మామా. అదే ఆ స్పీడ్ ఉండాలి. సూపర్. ఎమ్మ తిరిగిపోయింది అవతలోడికి. మనోళ్ళు బొమ్మ చూపించేసారు అవతల వాళ్ళకి, పోసేసుకున్నారు ఒక్కొక్కరు అటే వాళ్ళు, ఒక పోలుగా కాదు పోసేసుకున్నారు. కాపాడి చూసేది మన వాళ్ళు. అదిగో అయిపోయింది. J C B Attari, my pride, I love India. లోపల అయిపోయింది, ఇంకందరూ బయటకు వచ్చేసారు. ఇదిగో ఇటువైపు ఏంటంటే నెక్స్ట్ అది ఆ కంచి దాటితే పాకిస్తానే, మొత్తం పాకిస్తాన్ బార్డరే కదా ఎగ్జాక్ట్గా. అందరూ చివరికి వచ్చేసారు చూడడానికి. ఇక్కడ ఒక ఏరోప్లేన్ లాగా ఉంది, ఏరోప్లేన్ ఉంది ఇక్కడ ఒకటి, యుద్ధాల్లో ఉపయోగించేదిలే. Super king air craft history అది.
ఈ కంచె అంతా దాటితే అటువైపు పాకిస్తానే మొత్తం. కంచి దగ్గరకు కూడా వెళ్ళనివ్వరు అనుకుంటలే, వెళ్ళనివ్వరు, వెళ్ళనివ్వట్లే, ఆయన ఉన్నారు అక్కడ. ఓ సారీ, వెళ్ళనివ్వట్లే దగ్గరికి. ఆ కంచికి అవతల మొత్తం పాకిస్తానే. మనం ఆల్రెడీ పాకిస్తాన్కి వెళ్ళొచ్చాం, మన ఛానల్లో పాకిస్తాన్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఆర్మీ ఇంతో దిగడానికి ఎంతమంది ఎగబడుతున్నారు. అంతేలే, ఎంతైనా పాపం చాలా కష్టపడి అందరిని ఫ్యామిలీ అంతా వదులుకొని వచ్చి ఇక్కడ దేశం కోసం సేవ చేస్తూ ఉంటారు. ఆర్మీ సైనికులందరికీ టేక్ కేర్ బౌ, జై హింద్. చాలా బాగుంది wagah border. అబ్బా గొంతు కూడా పోయింది, పిచ్చి పీక్స్ అరిచేసాం అసలు, చాలా బాగుంది. మనకి wagah border దగ్గర ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారు. Bro, where are you from?
We are from M P, Katni, Madhya Pradesh.
M P, Madhya Pradesh. Oh, you bro?
We, we both are we both are friends.
Your name? Mangaljit Singh. Mangaljit.
My name is Harsh Yadav.
Oh, how is the Wagah border?
Best, best, very good, very nice, very
Super. Wow, Pakistan is डर गया.
<laughs> डर गया, डर गया।
अच्छा है भाई, thank you so much bhai, thank you so much, bye bye, take care, bye.
हाँ जी, thank you so much. Take care.
మనం wagah border కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కనే బిఎస్ఎఫ్ మ్యూజియం ఉంది. Just ten rupees ticket per head తీసుకొని ఒక్కసారి చూడండి. హిస్టరీ గురించి సంబంధించినవి ఉంటాయి కదా, ఒక్కసారి చూస్తే మీకు కూడా తెలుస్తుంది అంతే. ఇవి చూస్తే తెలుస్తుంది బిఎస్ఎఫ్ వాళ్ళు ఎంత కష్టపడతారు. రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ ఇలా ఉంటాయి, వాళ్ళ ట్రైనింగ్ అవన్నీ ఇలా ఉంటాయి. wagah border రచ్చ రచ్చ రంబోలు అయిపోయింది మొత్తం, అరిపించేసారు మన వాళ్ళు అసలు. అయితే పిచ్చి పీక్స్ అవతలోడికి పిచ్చి ఎక్కిపోయి ఉంటుంది, ఈడెవడరా బాబు ఇలా చేస్తున్నాడు అనుకుని ఉంటారు. పాకిస్తాన్ వాళ్ళు బెబ్బే అయిపోయింది బొమ్మ. ఇది వెనక పాకిస్తాన్ బార్డర్, ఆ కంచి దాటితే పాకిస్తానే. ఆల్రెడీ మన ఛానల్లో పాకిస్తాన్ వీడియోస్ ఉన్నాయి, రీసెంట్గా అప్లోడ్ చేసినాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఏంటి మామ పాకిస్తాన్ వ్లాగ్సా? నిజమే బాబు, wagah border కాదు, రియల్గా అఫీషియల్గా పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్ వ్లాగ్స్ చేశాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి, నచ్చితే ఏదో ఒకటి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియోకి మాత్రం ఎటువంటి కామెంట్లు అవసరం లేదు భయ్యా. ఇప్పుడు దాకా అరిచి అరిచి గొంతు దుబ్బింది. ఒకటే, భారత్ మాతాకి జై, అంతే. ఆ ఒక్క కామెంట్, ఇంకా కామెంట్లు ఏమొద్దు, ఓన్లీ భారత్ మాతాకి జై, ఆ ఒక్క కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంతటితో amritsar ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? అందరికీ జై హింద్.